నేత్ర ప్రాణాలు తీయాలని చూసిన ఆదిత్యకు ఊహించని షాక్ ఇచ్చి నిజం బయట పెట్టించిన మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు నేత్ర ప్రాణాలు తీయాలని ఆదిత్య చూస్తున్నాడన్న విషయం మిథున ఎలా తెలుసుకుంది? మరి ఆదిత్యకు ఊహించని షాకు మిథున ఏమిచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే నేత్ర ఎక్కడుందా అని ఫోన్ సిగ్నల్స్ను బట్టి ఇంకా మిథునైతే నేత్రాన్ని వెతకడానికి వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళేసరికి ఆల్రెడీ నేత్రను లేపేద్దామని ప్లాన్ చేశాడు కదా ఆదిత్య. ఎందుకంటే మిథున నేత్ర ఎక్కడున్నా పట్టుకుని తీరి తీరి తర్వాత దేవా ఏ తప్పు చేయలేదని నిరూపించే ప్రయత్నం మొదలుపెట్టింది. ఏదైనా మిథున ఒక మాట అనుకుంటే ఖచ్చితంగా అది నెరవేరే వరకు అస్సలు వదిలిపెట్టదు. అలాంటి తప్పుడు మిథునను జాగ్రత్తగా ఉండేటట్టు చూడాలి, లేదంటే చాలా పెద్ద ప్రాబ్లం వస్తుందన్న ఉద్దేశంతోనే ఇంకా ఆదిత్య కాస్త నేత్ర ఎక్కడుందా అని ఫోన్ చేసేసరికి పలానా బస్ స్టాప్లో ఉన్నానని కానీ అక్కడే ఫోన్ సిగ్నల్స్ చూపించేసరికి మిథున కూడా అక్కడికి వస్తుంది. ఇంకా అక్కడ ఆదిత్య ఇటు నేత్ర ఇద్దరు కలిసి మాట్లాడుకుందామనుకున్న సమయంలో మిథున అక్కడికి వచ్చేసరికి నేత్ర దాక్కుంటుంది. దేవా ఏంటి నువ్విక్కడున్నావు అని చెప్పాను కానీ నీకోసమే వచ్చానని ఏదో చెప్తాడు కానీ మిథునకు అనుమానమే కలుగుతుంది. అసలు నేను ఇక్కడికి వస్తున్నానన్న విషయం తెలీదు, తెలియకుండా తను ఇక్కడికి ఎలా వచ్చాడు? పైగా నన్ను ఫాలో అవుతూ వస్తే నా వెనకాల రావాలి కానీ నా ముందు ఎందుకు కారు ఆగింది? నేను వచ్చేసరికి ఆల్రెడీ కార్ అక్కడ ఆగి ఉంది కాబట్టి అయితే ఏదో జరుగుతుంది, ఏదో తప్పు చేస్తున్నాడని అనిపిస్తుంది, ఆ మాటలో తడబాటు బాగా కనిపిస్తుంది అని చెప్పి ఇంకా మిథున కాస్త అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దేవ అయితే సారీ ఆదిత్య అయితే అక్కడి నుంచి సరే వస్తానని అక్కడి నుంచి బయలుదేరిపోయి పలానా బస్ స్టాండ్లో అమ్మాయి ఉంది అని చెప్పనేసరికి సరేనని వెళ్తాము అని చెప్తారు. వెళ్తామని చెప్పేసరికి ఇంకా అక్కడికి వెళ్తే పబ్లిక్ ఇష్యూ అవద్దని మళ్ళీ నేత్ర కాల్ చేస్తాడు. మిథున అక్కడి నుంచి వెళ్ళిపోయిందా అంటే వెళ్ళిపోయింది అనేసరికి మళ్ళీ వెళ్ళి తన్ను కారు ఎక్కించుకుని ఒక చోటకి తీసుకొస్తాడు. ఎక్కడికి తీసుకొచ్చారేంటి బాస్, ఇక్కడ ఎక్కడుంది, ఇల్లులు కూడా ఏమీ కనిపించట్లేదు అనగానే మరొక ఆటోలో నలుగురు మనుషులు వస్తారు. వచ్చేసరికి ఏంటి బాస్ ఇక్కడికి ఇవి తీసుకొచ్చారు, పైగా వీళ్ళు చూస్తే రౌడీలా ఉన్నారు అనగానే నిన్ను చంపడానికి వీళ్ళు సరిపోరా ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా నేత్ర అయితే ఏంటి బాస్ నన్ను చంపాలని చూడటం ఏంటి, నేను మీకు సహాయం చేశాను బాస్ అనగానే నువ్వేమన్నా ఉత్తినే చేసావా, నువ్వు డబ్బులు ఇస్తేనే కదా చేసావు, నువ్వు బ్రతికుండడం నాకు ఎప్పటికైనా రిస్కే, ఎందుకంటే మిథున నీ కోసం వెతుకుతుంది, ఖచ్చితంగా నిన్ను మిథున పట్టుకుని తీరి దేవా నిర్దోషిగా విడుదల చేయిస్తుంది, అందుకే అది నాకు చాలా ప్రమాదం, నేను ఎవ్వరి దృష్టిలో చెడ్డదాన్ని కాదలుచుకోలేదు, అందుకోసమనే నేను ఇంకా నిన్ను లేపేద్దామని అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఇంకేంట్రా చూస్తున్నారు అని చెప్పనేసరికి దాన్ని అంటే నేత్రను పట్టుకునే ప్రయత్నంగానే నేత్ర పరుగులు పెడుతుంది. ఇంకా మరో పక్క నేత్ర ఫోన్ సిగ్నల్స్ని బట్టి తిరుగుతూ ఉంది కదా మిథున. సో తిరిగేసరికి కరెక్ట్గా అక్కడికే వచ్చేసరికి నేత్రను రౌడీలు తరుముతూ ఉండడం చూసి ఒక కర్ర తీసుకుని వాళ్ళని చితక్కొడుతుంది. చితక్కొట్టేసరికి నేత్ర అయితే మిథున అని చెప్పనేసరికి ఎవరు నా వాళ్ళు అనగానే నన్ను చంపడానికి వచ్చారు, చాలా thanks మిథున అని చెప్పనేసరికి నేను నీ ప్రాణాలు కాపాడనే అడగట్లేదు, అసలు ఏం జరిగింది, నిజంగా నా భర్త నీ జీవితాన్ని నాశనం చేశాడా, నా భర్త అలా చేసే మనిషి కాదు, నువ్వేదో దాస్తున్నావు, నువ్వేదో నిజాన్ని బయట పెట్టడం లేదు, నీ వెనక ఎవరున్నారు అని చెప్పి అనేసరికి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించుకో, నువ్వు ఆలోచించడం వల్ల ఒక ఆడపిల్ల జీవితం మా ఇద్దరి భవిష్యత్తు కూడా నాశనం అవుతుంది. ఆయన నీకు ఎప్పుడూ సహాయం చెయ్యాలనే చూశారు, స్వార్థంగా ఏ రోజు ఆయన ఆలోచించలేదు. మరి అలాంటి మనిషిగా నువ్వు ఆ దుర్మార్గం చేసి తనని బాధ పెట్టాలి, అవమానపరచాలి అని చూస్తున్నావు, చెప్పు అని చెప్పనేసరికి అది కాదు మిథున అని చెప్పాను. కానీ చెప్పు నేత్ర ప్లీజ్, నా భర్తని నన్ను విడదీయొద్దు, చెయ్యని తప్పుకి నా భర్తకు శిక్ష పడనివ్వద్దు అని చెప్పనేసరికి చెప్తాను, అంతా చెప్తాను, ఎక్కడ కాదు కోర్టులో చెప్తాను అనగానే అసలు ఎవరున్నారు నీ వెనక అనగానే ఆదిత్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మిథున. ఏంటి ఆదిత్యనా అని చెప్పాను కానీ అవును అని చెప్పి అక్కడి నుంచి కాస్త దూరంగా తీసుకువెళ్ళిపోయేసరికి ఈ రౌడీలు ఫోన్ ఎత్తరు. అన్నా ఇప్పుడు ఫోన్ ఎత్తితే వాడికి ఏం సమాధానం చెప్పాలి అనగానే ఫోన్ ఎత్తకుండా ఉంటే సైలెంట్గా ఉంటుంది కదా, పని అయిపోయిందని చెప్పరా, ఆ తర్వాత విషయం తర్వాత చూసుకుందామని చెప్పి వాళ్ళు ఫోన్ ఎత్తి పని అయిపోయింది అనగానే అమ్మయ్య పని అయిపోయింది, ఇంకా అక్కడ దేవగాడికి శిక్ష పడిపోతుంది అని చెప్పి చాలా సంతోషపడిపోతాడు ఆదిత్య అయితే. మిథున తన తీసుకుని పక్కకి వెళ్ళిపోతుంది. పక్కకి వెళ్ళిపోయిన తర్వాత చెప్పిప్పుడు అని చెప్పాను కానీ ఆదిత్య ఆదిత్య నిన్ను ఇష్టపడుతున్నాడంట అనుకుంటా, నాకు వాడి మాటల్లో అదే అర్థమైంది. దేవాని ఇలా ఇరికించమని ఆదిత్యే నాకు చెప్పాడు. ఆదిత్య చెప్పడం వల్లే నేను అలా చేశాను, లేదంటే దేవా చాలా మంచివాడు, నా మీ నాతో ఎప్పుడూ తప్పుగా బిహేవ్ చేసింది కూడా లేదు, ఎప్పుడూ నన్ను ఒక మంచి స్నేహితురాలా ఒక ఆత్మ బంధువులా చూశాడే తప్ప వా ఆదిత్య నన్ను ఎప్పుడూ తప్పుడు ఉద్దేశంతో చూడలేదు. అలాంటి ఆదిత్య తప్పు చేశాడు అంటే నేను ఎలా నమ్ నేను ఒప్పుకోను. ఆదిత్య సారీ అలాంటి దేవా తప్పు చేయడు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఇదంతా ఎందుకు చేసావు అనగాని ఆదిత్య చెప్పడం బట్టే చేశాను అని చెప్పాను కదా అనగాని మరి కోర్టులో ఇదే చెప్తావు అనగాని ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఆదిత్య నన్ను అవసరానికి వాడుకుని ఇప్పుడు అవసరం తీరిపోయింది కాబట్టి నన్ను చంపించడానికి కూడా వెనకాడట్లేదు. మరి అలాంటి మనిషి గురించి ఆలోచించి మంచి మనిషికి శిక్ష పడేటట్టుగా నేనెలా చేస్తాను, ఎందుకు చేస్తాను? అందుకని ఆదిత్య ఆదిత్య గురించి నిజం బయట పెట్టాలనుకుంటున్నాను అనగానే నువ్వు బ్రతుకున్నావన్న విషయం ఆదిత్యకు తెలియకపోవచ్చు, అందుకే ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నాడు. ఆ వచ్చిన మనుషులు ఏం చెప్పారో ముందు మనం కోర్టుకి వెళ్దామని, ఇంకా ముందు అర్జెంటుగా నువ్వు ఏదో ఒకటి వేసుకోవాలని వెంటనే ఒక బురకా డ్రెస్ తీసుకొచ్చి వేసుకో ఇది అని చెప్పి వేయిచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత కోర్టుకి వెళ్ళిపోతారు. కోర్టుకి వెళ్ళిపోయేసరికి ఇంకా they they sorry దేవాకు శిక్ష పడిపోతుందని ఇంకా అందరు కూడా అనుకుంటారు. ఎందుకంటే అక్కడ అమ్మాయి రాలేదు, ఆ అమ్మాయి అవమానం భరించలేక వెళ్ళిపోయింది, ఆ అమ్మాయిని ఎలాగా తీసుకురాలేదు, ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసినందుకు పైగా వీడియో వాంగ్మూలం కూడా ఉండడంతో పోలీసులు కూడా నమ్ముతారు. నమ్మేసరికి ఇంకా హరివర్ధన్ అయితే వీడికి ఇలా జీవితం వీడిలా నా కూతురికి దూరం అయిపోతే ఇంకా నేను సంతోషంగా ఉండొచ్చు అని హరివర్ధన్ కూడా ఓ తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. తన కూతురు తనకు దగ్గరికి వచ్చేస్తుందని సంబరపడుతూ ఉంటాడు. సంబరపడుతూ ఉండేసరికి ఇంకా ఆదిత్యనే కేసు వాయిదా వాదిస్తూ ఉంటాడు. ఈ ఈ వీడే ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు, ఒక అమ్మాయిని జీవితం మట్టిపాలు చేశాడు అంటూ మాట్లాడేసరికి అన్ని సాక్ష్యాలు ఉన్నాయి అనగానే ఆ వీడియో సాక్ష్యం ఉంది సార్ అని చెప్పి వీడియో సాక్ష్యాన్ని కాస్త చూపిస్తాడు. చూపించేసరికి ఇదంతా నిజమేనా అనగానే నువ్వు చేసావా, నువ్వు ఒప్పుకుంటున్నావా అనగానే నేను ఏ తప్పు చేయలేదు, నేను పరాయి ఆడదాన్ని ఒక సోదరిలా చూస్తానే తప్ప నాకు ఆ ఉద్దేశమే లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుండేసరికి లేదు యువరానా, తను తప్పు చేశాడు, తనకు ఖచ్చితంగా శిక్ష విధించాల్సిందే. ఆల్రెడీ ఇలాగే ఒక అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కట్టి ఒక తప్పు చేశాడు, ఇప్పుడు మళ్ళీ అదే తప్పు వేరే అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్క నిమిషం ఆదిత్య గారు అని చెప్పి మిథున కాస్త ఎంటర్ అవుతుంది. ఇదేంటి మిథున ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వరకు మిథున ఇక్కడ లేదా అనుకుంటూ ఉండేసరికి ఏంటి కోర్టులో లాయర్ని పేరు పెట్టి పిలుస్తున్నారు అని చెప్పి జడ్జి అంటాడు. పేరు పెట్టి పిలవకపోతే లాయరు అని ఎంతో గౌరవంగా ఉన్న ఆ పదవికి భ్రష్టు పట్టించిన ఈ వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో లాయరు అని పిలవను, పేరు పెట్టే పిలుస్తాను అనగానే ఇంతకీ నువ్వేంటమ్మా ఏం చెప్పడానికి వచ్చావు అనగానే ఆ బోన్లో నిలబడ్డ దేవా నా భర్త, నా భర్త ఏ అమ్మాయినైతే నాశనం చేశాడు, ఏ అమ్మాయినైతే జీవితం నాశనం అయ్యింది అని కంప్లైంట్ ఇచ్చిందో ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇప్పుడు బోన్లో నిలబడి సాక్ష్యం చెప్పుద్ది అనేసరికి ఒక్కసారిగా ఆదిత్య షాక్ అవుతాడు. ఏంటి ఆదిత్య, భూమి కాళ్ళ కింద భూమి కదిలినట్టు అనిపిస్తుందా? నాకెందుకు అనిపిస్తుంది మిథున అని చెప్పాను కానీ ఎందుకు అనిపించదు? ఎందుకంటే భూమి కదిలినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే తను దొరికితే నువ్వు దొరికిపోతావన్న ఉద్దేశం కాబట్టి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అవును నిజమే మాట్లాడుతున్నాను. ఏ నేత్ర దొరికితే నువ్వు దొరకవా ఏంటి అని చెప్పనేసరికి నేత్ర దొరికితే నేనెందుకు దొరుకుతాను అని చెప్పాను. కానీ ఎందుకంటే నేత్ర వెనకాల ఉండి దంతా నడిపిస్తుంది నువ్వే కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదిత్య. ఏం మాట్లాడుతున్నావు మిథున అని చెప్పాను కానీ మీరిదంతా కోర్టులో కాదు అమ్మా, నువ్వు బోన్లోకి వచ్చి ఏదైనా చెప్పు అనగాని అలాగే సార్ అని చెప్పనేసరికి బోన్లోకి వస్తుంది. ఇక్కడ లాయర్ రూపంలో మంచి మనిషి అనే మంచి పేరుతో ఉన్న ఈ ఆదిత్య, ఈ లాయర్ ఆదిత్యనే నా భర్త ఈరోజు జైలు పాలు కావడానికి కారణమయ్యాడు. ఈ వ్యక్తి ఆడించిన నాటకం వల్లే నా భర్త తప్పు చేయకపోయినా శిక్ష అనుభవించే పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా, ఆదిత్య ఒక లాయరు, తన మీద నేరారోపణ చేసే ముందు నీ దగ్గర పూర్తి సాక్ష్యాలు ఉండాలి అనగానే ఉన్నాను సార్, నేనే సాక్ష్యం అని చెప్పి బోన్లోకి వస్తుంది. ఎవరి అమ్మాయి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు ఆదిత్య, ఇటు హరివర్ధన్ అందరూ కూడా అనుకుంటూ ఉండేసరికి అప్పుడు ముసుగు తీస్తుంది. నేను సార్ నేత్రని అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదిత్య. ఏంటి నేత్రనా, నేత్ర బ్రతికే ఉండడం ఏంటి, చంపేశాను అని వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏంటి నేను ఎలా బ్రతికొచ్చానని ఆలోచిస్తున్నారా బాస్, మీకంత శ్రమ ఇవ్వను, నన్ను మిథున గారే కాపాడారు. మిథున గారు రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా కానీ నా ప్రాణాలు పోయుండేవి. అలాంటి మిథున గారి భర్తను నేను అన్యాయంగా శిక్షకు పాల్పడించడం చాలా పెద్ద పొరపాటు అని చెప్పనేసరికి అసలు ఏమిటమ్మా ఏం జరిగింది అంటే నువ్వు అతను నిన్ను మానభంగం చేయలేదా అని చెప్పనేసరికి ఎవరు సార్ దేవానా, దేవా నా ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు అని చెప్పాను. కానీ మరి తను నీ ఒంటి మీద చెయ్యి వేయకపోతే తను మానభంగం చేశాడని, కావాలని తను మీ ఇంటికి వచ్చాడని, మంచినీళ్ళని వంక పెట్టుకుని నీ జీవితాన్ని నాశనం చేశాడంటూ చెప్పావు కదమ్మా, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే నేను అదంతా కావాలని చేయలేదండి, నా చేత ఒకరు బలవంతంగా చెప్పించారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, ఎవరు నీతో ఇదంతా చేయించింది అనగానే అదిగో ఆ లాయర్ ముసుగులో ఉన్న ఆదిత్య, ఆదిత్యనే నన్ను ఈ పరిస్థితి తీసుకొచ్చాడు, ఆదిత్యనే నాకు దేవాకి సంబంధం ఉందని, దేవా నా జీవితం నాశనం చేశాడని అందరూ నమ్మేటట్టుగానే కావాలని చేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అందరూ కూడా.
ఏ ఏంటి సార్ నమ్మలేకపోతున్నారా? ఆదిత్య మంచి మనిషి అనే ముసుగుతో కావాలని ఇదంతా చేశాడు. లేదంటే నేను వెళ్ళి దేవా ఉండే ఇంటి ఎదురుగా ఉన్న ఇంట్లో ఎందుకుంటాను? అదంతా ఆదిత్య ప్లాను. ఆదిత్య మిథున నుండి దేవాన్ని దూరం చేయడం కోసమే ఇదంతా చేశాడు. దీనికి ఆదిత్య నాకు డబ్బులు కూడా ఇచ్చాడు. సరే అని చెప్పి ఊరు వదిలి వెళ్ళిపోమంటే నేను ఊరు వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్న సమయంలో నా కోసం మిథున ఎక్కడ సెర్చ్ చేస్తుందని, మిథునకు నేను ఎక్కడ దగ్గర పడిపోతా దొరికేస్తానేమోనన్న భయంతోనే ఆదిత్య నన్ను చంపడానికి చూశాడు. సరైన సమయానికి మిథున వచ్చింది కాబట్టి సరిపోయింది. లేదంటే ఈరోజు మీ కళ్ళ ముందు నేను ప్రాణాలతో మిగిలుండేదాన్ని కాదు, ఒక నిర్దోషికి శిక్ష పడిపోయి ఉండేది అని చెప్పి ఇంకా నేత్ర చెప్పేసరికి your honour, ఇప్పటి వరకు నేత్ర చెప్పిందంతా నిజమే. ఆదిత్యకు నాకు పెళ్లి కుదిరిన మాట నిజం. కానీ నాకు నా భర్తకు ఒక అనివార్య కారణాల వల్ల పెళ్లి జరిగింది. పెళ్లి జరిగినా నా భర్త మనసును నేను మార్చుకోవాలి అన్న ఉద్దేశంతో నేను నా భర్తకు దగ్గరయ్యాను. దగ్గరయ్యి మేమిద్దరం ఒకటవుతున్న సమయంలో ఆదిత్య ఇంత కుట్ర చేస్తాడనుకోలేదు. నన్ను ఇష్టపడ్డాడు అన్న విషయం తెలుసు, కానీ ఏం చేసైనా సరే నా భర్త నుంచి నన్ను దూరం చేయాలి అనుకుంటున్నాడన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను. ఆదిత్య ఇదంతా చేశాడు. అలా అలాగే చావు బ్రతుకు ప్రా ప్రాణాలు తీస్తూ కూడా నాకు వాళ్ళ మనుషులతో పాటు అంత స్పాట్లో దొరికింది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఆదిత్య బోన్లోకి రండి అని చెప్పనేసరికి బోన్లోకి వస్తాడు. ఎందుకు ఇదంతా చేశావు? నువ్వు తప్పు చేసావా అని నేను అడగట్లేదు, తప్పు చేసావు అని సాక్ష్యాలతో సహా దొరికిపోయింది కాబట్టి ఎందుకు చేసావు అని అడుగుతున్నాను అని చెప్పాను. కానీ మిథున కోసం, మిథున అంటే నాకు ప్రాణం, మిథున లేకపోతే నేను బ్రతికుండలేను. అలాంటి మిథున నన్ను దూరం చేసి నాకు దూరంగా ఉంటుంది. కానీ మిథునను చూడకుండా, మిథునతో మాట్లాడకుండా నేను ఉండలేను. మిథున నా జీవితం. మిథున మెడలో ఎవడు తాళి కట్టినా కానీ మిథున నాకే సొంతం కావాలని అనుకున్నాను. అందుకే మిథునను సొంతం చేసుకోవాలి అంటే అడ్డుగా ఉన్న దేవాను తప్పించాలని నేను ఇదంతా చేశాను అంటూ ఇంకా దేవా దేవ హరివర్ధన్ కాస్త అందరి ముందు ఒప్పుకునేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇంతకు ముందు జరిగినవన్నీనా అని చెప్పాను, కానీ అన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళిద్దరినీ విడదీసే ప్రతి ఒక్క పని నేనే చేశాను. మీ దేవాని షూట్ చేయడానికి మనిషిని పెడితే ఆ మనిషిని మిథునను షూట్ చేశాడని షూట్ చేసి మరీ చంపేశాను. వాడు దొరికితే నేను దొరుకుతాడని, కానీ ఎంత ఈజీగా దొరుకుతానని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి ప్రేమ ఎవరినైనా గుడ్డిదాన్ని చేస్తుంది అనడానికి మరొక ఉదాహరణ. తను మిథునని ప్రేమించిన మాట నిజమే, కానీ మిథునకు పెళ్ళైపోయిందన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. ఆ మిథున తనకే సొంతం కావాలని అనుకున్నాడు. అలా సొంతం అవ్వాలి అంటే దేవా చనిపోవాలి అని కోరుకున్నాడు, లేదా అడ్డు తొలగించాలనుకున్నాడు. ఆ ప్రయత్నంగానే దేవాని షూట్ చేయడానికి మనిషిని పంపిస్తే అది మిథునకు తగిలింది. పైగా దేవా క్యారెక్టర్ని బ్యాట్ చేయడానికి ఒక మనిషిని పంపిస్తే ఆ మనిషిని చంపబోతూ మళ్ళీ దేవ ఆదిత్య దొరికిపోయాడు. ఇంకా ఆదిత్య లాయరు వృత్తికే అన్యాయం చేశాడు. పైగా నా కూతురు ప్రాణాలు తీయడానికి ప్రయత్నించిన వాడికి డబ్బులు ఇచ్చి మరీ చేశాడు. ఏకంగా నా అల్లుణ్ణే చంపించడానికి ప్రయత్నం చేశాడు. ఇన్ని తప్పులు ఇన్ని నేరాలు చేసిన ఆదిత్యని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు. జీవితాంతం వా ఆదిత్యను అరెస్ట్ చేసినా ఆ శిక్ష వేసినా ఏం అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ ఇవన్నీ నువ్వు చేసావా అని చెప్పాను. కానీ చేశానని చెప్పాను కదా సార్, చేశాను, గుండెల మీద చెయ్యేసుకుని చెప్తున్నాను అంటూ ఆదిత్య చెప్పేసరికి ఇంకా మొత్తానికైతే ఆదిత్య తప్పులు చేశాడన్న విషయం హరివర్ధన్ తెలుసుకుని ఆదిత్యకైతే శిక్ష విధిస్తాడు. తనకు సహాయం చేసిన నేత్రకు కూడా శిక్ష విధించి దేవాను నిర్దోషిగా విడుదల చేయిస్తాడు. చేయించేసరికి చూసారా నాన్న, దేవా తప్పు చేశాడు అన్నారు. తన స్వభావం ఇదే అన్నారు. వదిన మీరు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు. చెప్తున్నాను కదా, దేవాకు నేనంటే ప్రాణం. దేవా ప్రతి క్షణం నా కోసమే ఆరాటపడతాడు. దేవా మనసులో ఏదో ఆందోళన మొదలయ్యింది. అందుకే దేవా నాతో సరిగా మాట్లాడడం లేదు. లేదంటే నాతో మాట్లాడకుండా దేవా అసలు ఉండలేడు అంటూ మిథున చెప్పేసరికి ఇంకా హరివర్ధన్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావా దేవా, నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసు దేవా, అందుకే నువ్వు చెయ్యవు కాబట్టి నాకు నీ మీద అంత నమ్మకం అని చెప్పి మిథున కాస్త చెప్తుంది. ఇంకా ఆదిత్యకు శిక్ష పడడంతో దేవా మిథున ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి చూసారా మామయ్య, మీ అబ్బాయిని నిర్దోషిగా నిరూపించి బయటికి తీసుకొస్తాను అని చెప్పాను, తీసుకొచ్చాను. మీ అబ్బాయి ఇప్పుడు ఏ తప్పు చేయలేదు, ఎవరిని నాశనం చేయలేదు, ఎవరిని రేప్ చేయలేదు, మీరు తలెత్తుకుని గర్వంగా తిరగొచ్చు అని చెప్పనేసరికి అత్తయ్య హారతి తీసుకొచ్చి మీ అబ్బాయికి హారతి ఇవ్వండి అనగానే అలాగే అమ్మ మిథున అని చెప్పి వెళ్ళి హారతి తీసుకొచ్చి హారతి ఇచ్చేసరికి నాన్న దేవా అని చెప్పనేసరికి అమ్మ అంటూ దేవా శారదాని హత్తుకుంటాడు. బాధపడకమ్మా అని చెప్పాను కానీ నాకు తెలుసు నాన్న, నువ్వు తప్పు చేయవని నాకు మిథున కూడా నిరూపిస్తానని చెప్పింది. తన నమ్మకాన్ని వమ్ము చేయకు, తనని ఎందుకు దూరం పెడుతున్నావు? మిథునంటే నీకు ఇష్టం లేదా? మిథునని ఇష్టపడడం లేదా? అర్థం చేసుకో. మిథునకు నువ్వంటే ప్రాణం. మిథున తన ప్రేమను మరొక్కసారి రుజువు చేసుకుంది. నువ్వు అర్థం చేసుకుని మిథునని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించు. మిథున లాంటి అమ్మాయి నీకు భార్యగా దొరికినందుకు నీకు చాలా అదృష్టం. అసలు ఏం జరిగిందో చెప్పు, సమస్య ఏంటో చెప్పు, పోనీ నువ్వెందుకు ఇలా ఉంటున్నావో చెప్పు. అంతా మీ నాన్న మిథున చూసుకుంటారు, నువ్వు దాని గురించి ఆలోచించుకో. మిథునతో ఎప్పటిలాగే ప్రేమగా ఉండు, అది చాలు. మిథున ఒక్కసారి చెప్తే అర్థం కాదమ్మా, మిథున అంటే నాకు ఇష్టం లేదు, మిథున మీద నాకు ప్రేమ లేదు అని చెప్పాను కానీ అది నీ మాటల్లో వస్తుంది తప్ప నీ మనసులోంచి వస్తున్న మాట కాదు దేవా. ఏదో జరిగింది తెలుసుకుంటాను. నువ్వు నాతో ఇప్పుడు మాట్లాడకపోయినా పర్వాలేదు. నువ్వు నాతో మాట్లాడకుండా ఉండడానికి ఎవరైతే కారణమయ్యారో వాళ్ళని నీ దగ్గరికి తీసుకొచ్చి మరీ నేను నీకు నువ్వు నాతో మాట్లాడేటట్టుగా చేస్తాను అని చెప్పాను. కానీ అలాంటి పనులు చేయకు అనగానే ఖచ్చితంగా చేస్తాను. నేను అసలు ఏం చేశానన్న విషయం తెలియాలి. నువ్వు నాతో ఎందుకు మాట్లాడడం లేదో తెలియాలి. నేనంటే ఎందుకు దూరం పెడుతున్నావో తెలియాలి అని చెప్పనేసరికి అది కాదు మీద వదిలేసే, నేను మాట్లాడతాను అనగానే ఎప్పటి వరకు మాట్లాడిన వాడు ఇప్పుడు మాట్లాడతాను అని ఎందుకు చెప్తున్నావు? నేనంటే ఇష్టం లేదు అని ఎందుకు చెప్తున్నావు? నేనంటే నీకు ప్రాణమని బాగా తెలుసు నాకు. అలాంటి తప్పుడు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి దేవా మిథున నిలదీసినా నేను ఏం చెప్పను. నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను ప్రాబ్లంలో ఉన్నాను, నేను తప్పు చేయలేదని నిరూపించావు, నన్ను బయటకు తీసుకొచ్చావు, అది చాలు. ఇంకా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పాను. కానీ చూడు దేవా, నువ్వు స్టేషన్లో ఉన్నప్పుడు ఒక మాట చెప్పాను, నేను చచ్చినంత వరకు కూడా నీ దగ్గరే ఉంటానని, నీకు ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటానని. వెళ్ళిపోమని నువ్వెందుకు చెప్తున్నావు? నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. నువ్వు నా ప్రాణం, నా ప్రాణాన్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను. ఇదే నీకు చెప్తున్నాను, ఇది చివరిసారిగా చెప్తున్నాను, నువ్వు నేను ఒకటే అని చెప్పనేసరికి అది కాదు మిథున, నీకు చెప్తే అర్థం కావట్లేదా అనగానే నాకేమీ అర్థం కాదు, నేను నీతో మాత్రమే ఉండాలి అనుకుంటున్నాను, నాకు నువ్వంటే ఇష్టం అంతే, అంతకు మించి నువ్వు నన్ను ఏమీ అడగొద్దు, నేను ఏమీ చెప్పలేను కూడా, వదిలేసేయ్, నేను నీతో మాత్రమే ఉంటాను నా ప్రాణం పోయేంత వరకు. నువ్వు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా నేను మాత్రం వదిలిపెట్టను. ఈ సమస్య ఎక్కడ మొదలైందో అక్కడే పరిష్కారాన్ని నీ కళ్ళ ముందు పెడతాను అని చెప్పి మిథున గట్టిగానే చెప్పేసరికి చూడు దేవా, మొదట్లో మిథునను నేను కోడలుగా అంగీకరించలేదు, కానీ మిథున మంచితనం నాకు నచ్చింది, అందుకే మిథునని కోడలుగా అంగీకరించాను. మిథునను నువ్వు భార్యగా అంగీకరించు. నీ మనసులో మిథునున్నా నువ్వు ఎందుకు భార్యగా అంగీకరించలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు. మిథునకు నీకు ఏదైనా జరిగిందా, లేక ఏదో ఆలోచిస్తున్నావా, ఏదైనా దాస్తున్నావా, అది మాత్రం నాకు చెప్పడం లేదు అని చెప్పి ఇంకా సత్య దేవాన్ని కాస్త సత్యమూర్తి నిలదీస్తాడు. నిలదీసినా కానీ దేవా ఏం మాట్లా మాట్లాడు. మరి మిథునిప్పుడు దేవా తనతో మాట్లాడట్లేదని కొంచెం కోపంగా ఉంటుందా, లేక అసలు దేవా తనతో మాట్లాడకుండా ఉండడానికి రీజన్ ఏంటి అని దే మిథున వెతుకుతుందా? మరి అలా వెతికితే మిథున దేవాను తప్పు పడుతుందా? దేవా హరివర్ధన్ వల్లే మిథునతో మాట్లాడడం లేదని మిథున తెలుసుకుని దేవాతో హరివర్ధన్ని ఇద్దరినీ కలిపి దేవా నన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడన్న విషయం హరివర్ధన్కి తెలిసేటట్టు చేసి దేవా అని మిథున ఇద్దరు తన తండ్రి చేతుల్లోనే విడిపోయారు కాబట్టి మళ్ళీ తన తండ్రే వాళ్ళిద్దరినీ కలపాలని కండిషన్ పెడుతుందా? మరి దేవా మిథున ఎప్పుడు కలుస్తారు, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు? అసలు వాళ్ళు కలుస్తారా? హరివర్ధన్ కలవనిస్తాడా? జైలుకి వెళ్ళిపోయిన ఆదిత్య సైలెంట్గా ఊరుకుంటాడా, లేక మళ్ళీ ఏదైనా పెంట చేయడానికి బెయిల్ మీద మళ్ళీ బయటికి వచ్చేస్తాడా? ఏం జరుగుతుంది? మిథున దేవాలు కలిసి ఉండాలని, దేవా మిథునను భార్యగా అంగీకరించాలని మీరు కూడా కోరుకున్నట్లయితే వీడియోని లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మిథున దేవా జోడీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మేము పెట్టడానికి మాకు మరింత ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Thank you for watching.